శ్రీ విశ్వావసు సంవత్సరానికి గాను కర్కాటక రాశి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా కందాయ ఫలములు. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అగౌరవం మూడు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. శుభకార్యాల నిమిత్తం అధిక ధన వ్యయం చేయవలసి వస్తుంది. పోలీస్ శాఖ వారికి స్థానచలనం కలిగే అవకాశాలు కలవు. తండ్రి ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి. సంకల్పించిన పనులు ఆలస్యమైనప్పటికీ పూర్తవుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు చేయకూడదు. కారణం ఈ సంవత్సరం చేసే అప్పు తీర్చడానికి చాలా కాలం పడుతుంది. కుటుంబపరమైన కలహాలకు దూరంగా ఉండండి. ప్రాణ స్నేహితులు మీకు దూరం అవ్వడం మిమ్మల్ని కొంత బాధకు గురిచేస్తుంది. పాలు మరియు వెండి వ్యాపారస్తులకు కొంత నష్టం కలిగే అవకాశాలు కలవు. బ్యాంక్ లోన్స్ కొంత ఆలస్యం అవుతాయి. పాత బాకీలు వసూలు అవ్వడం కొంత ఇబ్బంది పెడుతుంది. అప్పు తీర్చే విషయమై మానసికపరమైన ఒత్తిడిని ఎదుర్కొంటారు. పెరాలసిస్ వ్యాధితో ఇబ్బంది పడేవారు జాగ్రత్తగా ఉండండి. మరియు శ్వాసకోశ అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశం కలదు. సోదరి సోదరులతో స్థిరాస్తి పంపకాల విషయమై తగాదాలు ఏర్పడతాయి. విద్యార్థులకు అధిక శ్రమ చేయవలసిన సమయం. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి పైరవీల ద్వారా ఉద్యోగాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులకు ఎంతటి కష్టం ఎదురైనా ఉన్న ఉద్యోగాన్ని మార్చాలనే ఆలోచనను విరమించుకోవడం చెప్పదగిన సూచన. కమ్యూనికేషన్ మరియు వైద్య వృత్తిలో ఉన్నవారికి వృత్తిరీత్యా ఇబ్బందులు ఏర్పడతాయి. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ప్రభుత్వం నుంచి నోటీసులు అందుకునే అవకాశం కలదు. విదేశీ ప్రయత్నాలు అనుకూలము. సినిమా రంగంలో ఉన్నవారికి అవకాశాలను జారవిడుచుకునే అవకాశం కలదు. ప్రభుత్వానికి సంబంధించిన పర్మిషన్స్ ఆలస్యం అవుతాయి. గవర్నమెంట్ జాబ్స్ చేసేవారికి ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. రియల్ ఎస్టేట్ వారికి నష్టములు ఉండును. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులకు గవర్నమెంట్ నుంచి నోటీసులు అందుకునే అవకాశాలు కలవు. జూదంకు బానిసయ్యే అవకాశం కలదు కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. చాలా కాలం నుండి ఇబ్బంది పడుతున్న కోర్టు కేసులు పరిష్కార దిశగా సాగుతాయి. గర్భిణీ స్త్రీలు శనివారం నాడు జాగ్రత్తగా ఉండండి. పుష్యమి నక్షత్ర జాతకులకు దుర్భాషలాడే వ్యక్తులతో ముఖాముఖి సంభాషించడం మంచిది కాదు. కారణం కొంత నష్టము కలిగే అవకాశం కలదు. కర్కాటక రాశివారు గురువుకి మరియు రాహుకి గ్రహజపములు జరిపించి తగు దానములు ఇవ్వవలెను. గణపతి మరియు చండీ అమ్మవారి ఆరాధన చేయడం చెప్పదైన సూచన.